నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణంలో శుక్రవారం డీఎస్పీ సుధాకర్ రూరల్ పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శుక్రవారం మధ్యాహ్నం 1:30 సమయంలో పులంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో అనంత సముద్రం పంచాయతీలో బొట్టుమీదిపల్లిలో 5 మంది ఎర్రచందనం ముద్దాయిలు అరెస్టు చేసినట్లు డీఎస్పీ తెలిపారు. వారి వద్ద నుండి 15 ఎర్రచందనం దుంగలు, 2 మోటార్ బైక్లు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. ఎర్రచందనం విలువ సుమారు 4,31,200 రూపాయలుగా తెలియజేశారు. వారిని రిమాండ్కి తరలించి కోర్టుకు హాజరుపరిచినట్లు డీఎస్పీ తెలిపారు.
శ్రీ వి విద్యాసాగర్ నాయుడు గారి యొక్క ఆదేశాలు మరియు మా ఇన్స్పెక్టర్ అయిన రాజంపేట రూరల్ బి రమణ, ఎస్ఐలు నందలూరు, పుల్లంపేట అంతా కలిసి టాస్క్ ఫోర్స్ ఎస్ఐతో కూడా కలిసి ఈ దినము బోటు మీద గ్రామం దగ్గర ఉన్న ఊరు గట్టు వద్ద 5 మంది ముద్దాయిలు, వీళ్ళు వచ్చి పేర్లు వచ్చి సాలవ గంగయ్య, అక్కుర్తి నరసింహులు, వీళ్ళిద్దరు కూడా బోటి మీద పల్లి వాళ్ళు. అక్కుర్తి నరసింహులు, బోటు సుబ్బరాయుడు బోయినపల్లి గ్రామము, సల్లా వెంకటస్వామి వచ్చి శ్రీరామనగర్ కడప, నక్కా చిన్న వెంకట సుబ్బయ్య అనే అతను నాగసానిపల్లి గ్రామము, కాజీపేట మండలం. వీళ్ళ 5 మందిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర సుమారు 15 రెడ్ శాండల్ దుంగలు ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళ దగ్గర 2 బైకులు ఉన్నాయి. ఇవన్నీ కూడా దాని బరువు 15 దుంగల బరువు 308 కేజీలు. దీని విలువ సుమారు 4,31,000 కలిగినవన్నీ స్వాధీనం చేసుకోవడం అనేది, వాళ్ళు అరెస్ట్ చేయడం అనేది, వాళ్ళు ఈరోజు జ్యుడిషియల్ కస్టడీ నిమిత్తము కోర్టు వద్ద హాజరుపరుస్తున్నామండి.